Telugu Bigg Boss season 9 live episode చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఇక్కడ డెమన్ అయితే రూమ్స్ అన్నీ కూడా క్లీనింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇమాన్యుయల్ వచ్చి ఎలా చేయాలి అక్కడ దగ్గరుండి క్యాప్టెన్ కాబట్టి ఇంక చెప్తూ ఉంటాడు, ఇలా చేయు అలా చేయు అంటూ. అలాగే మరొక వైపు అయితే అంతలోనే అయితే kalyan వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఇంకా తనుజ అయితే తనుజ ఉన్నా సరే తనుజ వైపు చూస్తే తనుజ మాత్రం మొహం తిప్పుకుంటూ ఇంకా kalyan మొహం చూడకుండా మొహం తిప్పుకుంటూ కూర్చుంటుంది. కానీ kalyan మాత్రం తనుజ వైపే చూస్తూ ఉంటాడు. అలాగే మరొక వైపు బన్నీ గారు అయితే ఇక్కడ ఇమాన్యుయల్ రీతు ఉంటే, మీరు అసలు రాజు రాణిలు గెటప్లో అదరగొట్టేశారు కదా నిన్న, మమ్మల్ని ఒక ఆట ఆడుకున్నారు కదా రాణి నిజంగా రాజుల్లాగా, మీరు ఏం పిలిస్తే మేము తాకు ఊపుకుంటూ వచ్చి మీరు చెప్పిందల్లా చేస్తున్నాము ఇక్కడ అంటూ ఇక బన్నీ గారు నవ్వుతూ ఇంకా నిన్న జరిగిన టాస్క్ కోసం అయితే చెప్తూ ఇంకా నవ్వుతూ ఉంటారు ఇక్కడ ఇమాన్యుయల్తోని. అలాగే మరొక వైపు టాస్క్ ఇంకా ప్రారంభం కాబోతుందో అంటూ ఒక్కొక్కరు అయితే టాస్క్ కోసం రెడీ అవుతూ ఉంటారు. ఇంకా ఆ వాటికి సంబంధించిన బట్టలు అన్నీ వేసుకుంటూ ఇంకా రెడీ అవుతారు kalyan. అలాగే మరొక వైపు దివ్య, రీతు వీళ్ళందరూ కూడా. అలాగే అయితే ఇక్కడ kalyan మాత్రం తనుజ కూర్చుని ఉన్నా సరే తన వైపు చూస్తున్నా సరే కళ్యాణ్ని అస్సలు పట్టించుకోవడం లేదు, మొహం తిప్పుకొని కూర్చుని ఉంది తనుజ ఇక్కడ లైవ్లోని. ఇక.